ప్రజల మనిషి, ప్రజలందరి మనిషి, రాజకీయ చరిత్రలో ప్రజల మనసు గెలుచుకున్న మనిషి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో. ప్రజల మనిషి, ప్రజలందరి మనిషి, రాజకీయ చరిత్రలో ప్రజల మనసు గెలుచుకున్న మనిషి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో. రాత్రి పగలు ఈ రాష్ట్రంలో రైతు దీపమైన మనిషి, ఎండల్లో నడిచి నడిచి వానల్లో తడిసి తడిసి రైతు కన్నీళ్లు తుడిచి తుడిచి రైతు ప్రాణమై నిలిచి నిలిచి జలయజ్ఞం కొరకు బ్రతుకు సమర్పించుకున్న మనిషి. ప్రజల మనిషి, ప్రజలందరి మనిషి, రాజకీయ చరిత్రలో ప్రజల మనసు గెలుచుకున్న మనిషి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో.
మన ప్రియతమ మహానేత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి యొక్క డెబ్బై రెండవ జయంతి కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలకు, కార్యకర్తలకు, మహిళా మనులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇటీవల మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఇవ్వటం చాలా సంతోషం. ఆయనకి RAJAHMUNDRY పార్లమెంట్ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుచేతంటే నేను పార్లమెంటరీ అధ్యక్షుడిగా RAJAHMUNDRYకి ఉన్నప్పుడే నాకు ఈ పదవి వచ్చింది. అంటే మీ అందరి యొక్క ఆశీస్సులతోటే నాకు ఈ పదవి వచ్చిందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. మాది పశ్చిమ గోదావరి జిల్లా అయినప్పుడు కూడా నేను బాధ్యత RAJAHMUNDRYకి పార్టీలో బాధ్యతగా నేను RAJAHMUNDRYకి ఉన్నాను. అలాగే మీరు కూడా నేను వచ్చినప్పటి నుంచి కూడా ఎంతో ప్రేమాభిమానాలతోటి నన్ను కూడా ఆదరించడం జరిగింది. ఈ ఆదరాభిమానాలే జగన్మోహన్ రెడ్డి గారికి మరి నాకు ఇవ్వాలని ఆలోచన కలిగిందని నేను అనుకుంటా ఉన్నాను. అలాగే మొన్న జరిగినటువంటి కార్యక్రమాల్లో కూడా మరి RAJAHMUNDRY పార్లమెంట్ నుంచి అనేక మంది మిత్రులు, సోదరీమణులు నన్ను స్వయంగా కలుసుకోవటం, అలాగే మరి ఫోన్ ద్వారా కలుసుకోవటం, మాట్లాడటం, అనేక రకాలుగా నన్ను ఆదరించడం జరిగింది. వారందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి దివంగత మహానేత బతికినప్పుడు మనందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో ఎటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయో, ఆయన చేసినటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు రైతులకు ఉచిత విద్యుత్ కానీ, అలాగే ఆరోగ్యశ్రీ కానీ, అలాగే ఫీజు రియంబర్స్మెంట్, దీని ద్వారా ఈ రాష్ట్రంలో ఆయన చిరస్థాయిగా నిలిచినటువంటి మన పరిస్థితి మనకు తెలుసు. ఈ రోజున చనిపోయినప్పటికీ కూడా ఇప్పటివరకు కూడా మనం రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది చనిపోవడం రెండు వేల తొమ్మిది మరి చనిపోయినప్పుడు కూడా ఇప్పటివరకు కూడా ప్రజల గుండెల్లో, ప్రజల మనసుల్లో ఆయన బతికే ఉన్నాడు. అది కొద్దిమందికే సాధ్యమవుద్ది, మరణించి కూడా బతుకుండటం అనేది. ఏంటి మరణించిన తర్వాత బతుకుంటాం అంటే, ఈరోజు నేను దారి పొడవునా వస్తూ ఉంటే ఉదయం ఆరు గంటల కాడి నుంచి కార్యక్రమాలు చూస్తూ ఉంటే ఆయన బతుకున్నప్పుడు ఏ రకంగా కార్యక్రమాలు జరిగాయో అదే రకమైనటువంటి స్ఫూర్తితో ఈ రోజున కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఆయన ఈ భూ దిగంతం ఉన్నంత వరకు కూడా ఆయన బతికే ఉంటాడని నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎందుచేతంటే రైతుల్లో బతికే ఉంటాడు, విద్యార్థుల్లో బతికే ఉంటాడు, మహిళల్లో బతికే ఉంటాడు, ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో బతికే ఉంటాడు, ఈ నేల మీద ప్రతి పంటలోనూ ఆయన ఉంటాడు. కనుక అటువంటి మహానేత జన్మదినాన్ని మనం జరుపుకునేటువంటి అవకాశం మనకు ఉండటం మరి మనకి సదావకాశం అని చెప్పి నేను భావిస్తూ, ఈ రోజున మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, రైతు నేస్తమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని ఎనిమిదో తారీఖున, జూలై ఎనిమిదో తారీఖున రైతు దినోత్సవం ఈ రాష్ట్రంలో ప్రకటించడం అనేది రైతులందరికీ కూడా శుభ శుభ పరిణామం అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ రోజున ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనభై మూడు వేల కోట్ల రూపాయలు రైతులకు వివిధ కార్యక్రమాల కింద ఇవ్వటం జరిగింది. దానిలో రైతు భరోసా కానివ్వండి, సున్నా వడ్డీ పంట రుణాలు కానివ్వండి, అలాగే గతంలో చంద్రబాబు నాయుడు వదిలినటువంటి బకాయిలు ఇవ్వటం కానివ్వండి, వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా కానివ్వండి, ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయినటువంటి రైతులకు కానివ్వండి, ధాన్యం కొనుగోలు కానివ్వండి, ఇతర పంటల కొనుగోలు కానివ్వండి, ఉచిత వ్యవసాయ సబ్సిడీ కానివ్వండి, మరి అలాగే నాణ్యమైనటువంటి విద్యుత్ తొమ్మిది గంటలు ఇచ్చే కార్యక్రమంలో కానివ్వండి, అలాగే విత్తనాల బకాయిలు కానివ్వండి, అలాగే ఆక్వా రైతులకి విద్యుత్ సబ్సిడీ కింద ఏడు రూపాయలు ఉన్నటువంటి యూనిట్ ధరని రూపాయిన్నరకు తగ్గించి ఆక్వా రైతులను ఆదుకున్నటువంటి విధానం కానివ్వండి, ఇవన్నీ విధానాల్లోనూ కూడా సుమారు ఎనభై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం అంటే ఇటువంటి లోటు బడ్జెట్లో కూడా విడిపోయినటువంటి రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఇంత మరి రుణ భారంలో కూడా ఆయన ఎక్కడా కూడా ఇచ్చిన మాట తప్పుకోకుండా ఈ రోజున నవరత్నాలు అమలు చేస్తూ, నవరత్నాలే కాకోకుండా ఆయన చెప్పినటువంటి అనేక కార్యక్రమాలను ఈ రోజున అమలు చేస్తున్నారంటే కనుక అది నిజంగా ఒక జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యం అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలి. రాబోయే కాలంలో మనం బలపరచడం అంటే అది ప్రభుత్వానికి మద్దతు ఇవ్వటం, ప్రభుత్వానికి మద్దతు ఇవ్వటం అంటే ప్రజలకి సేవ చేయటం. ఈ రోజున ప్రతి పథకం కూడా మీ వల్ల అమలవుతూ ఉంది. మీ వల్ల అమలు అవటం అంటే ఒక రైతు భరోసా అమలైనా, ఫీజు రియంబర్స్మెంట్ అమలైనా, లేకపోతే ఉచిత విద్యుత్ అమలైనా మీ వల్లే. మీ వల్ల అంటే మీరందరూ కష్టపడి ఈ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడం వల్ల ప్రతి పథకంలో కూడా మీ వాటా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కార్యకర్తలే పార్టీకి వెన్ను వెన్నెముకలుగా ప్రతి కార్యకర్త కూడా మరి ఖచ్చితంగా పార్టీ కోసం పనిచేయాలి. పార్టీ కూడా మీకోసం పనిచేస్తుంది. రేపు రాబోయే కాలంలో మీరందరూ కూడా ఏదో ఒక పదవిలో ఉండాలని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. ఆ దిశగా నా వంతు సహకారం ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ RAJAHMUNDRY యొక్క మరి రుణాన్ని, అలాగే మీరు ఇచ్చినటువంటి ఆప్యాయతని ఎప్పటికీ కూడా మర్చిపోనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీలో ఒకటిగా ఉంటాను, మీ అందరిలో ఒకటిగా ఉంటాను. మీరు కూడా అదే రకంగా నన్ను కూడా మీలో ఒకటిగా ఆదరించి అభిమానించి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని, రేపు రాబోయే కాలంలో మనందరం కూడా ఈ రెండు నియోజకవర్గాల్లో రూరల్లో కానీ అర్బన్లో కానీ పార్టీ జెండా ఎగరేయాలి. అలాగే కొద్ది రోజుల్లోనే రాబోతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా మనందరం కూడా కష్టపడి పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఈ నగరపాలక సంస్థని ఇవ్వాలని, ఇస్తామని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి హామీ ఇస్తా ఉన్నాను.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.